నమస్తే అండి. మేషరాశి వారికి సెప్టెంబర్ 8వ తేదీ నుండి సెప్టెంబర్ 14వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశిలోనికి వచ్చే నక్షత్రాలు: అశ్విని 1, 2, 3, 4 పాదములు, భరణి 1, 2, 3, 4 పాదములు, కృత్తిక 1వ పాదము చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. తీసుకునే ఆహారంలో జాగ్రత్తలు పాటించండి. ఈ వారం సంతోషం, ఉత్సాహం మరియు బాధ్యతగా ఉంటారు. ప్రతి విషయంలో మీరు అనుకున్న పనులు పూర్తి చేస్తారు. ఎక్కువగా శ్రద్ధ వహిస్తారు. కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. మీకు ఎప్పటి నుండో రావాల్సిన బాకీలు వసూళ్ళయ్యే సమయమని చెప్పవచ్చు. ఈ వారం మీ చేతులతో ఎవరికి ఎక్కువగా రుణాలు ఇవ్వకండి. బంధువులు, స్నేహితులలో ప్రత్యేక స్థానాన్ని సాధిస్తారు. కుటుంబ సభ్యుల కొరకు ఖర్చులు ఎక్కువగా చేస్తారు. పెద్దల ద్వారా సహాయ సహకారాలు లభిస్తాయి. ఆదాయ మార్గాలకు ఎక్కువగా కృషి చేస్తారు. భూములు, విలువైన వస్తువులు కొనుగోలు చేసే సమయమని చెప్పవచ్చు. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. కొన్ని వివాదాలు వచ్చే సమయమని చెప్పవచ్చు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయమని చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారు మంచి లాభాలు గణిస్తారు. పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపుతారు. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్యతో ఉండండి. విద్యార్థులకు మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్య కొరకు విదేశీ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయం. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి మంచి అనుకూలమైన సమయం. వివాహేతర సంబంధాల వలన సమస్యలకు గురయ్యే సమయమని చెప్పవచ్చు. శత్రువులు మిత్రులుగా మారే సమయమని చెప్పవచ్చు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఈ రాశివారు ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసేవారు ఆచితూచి వ్యవహరించండి. ఈ రాశివారు శ్రీరాముణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.